కాళేశ్వరం కమిషన్ విచారణ పేరుతో రేవంత్ రెడ్డి ప్రభుత్వం కాలయాపన చేస్తోందని బీజేపీ ఎంపీ లక్ష్మణ్ ఆరోపించారు. కాళేశ్వరం పేరుతో ప్రజాధనం దుర్వినియోగం చేస్తోందని రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి ఏమాత్రం చిత్తశుద్ధి లేకున్నా చిత్తశుద్ధి ఉన్న కేసు విచారణను సీబీఐకి అప్పగించాలని డిమాండ్ చేశారు. కాళేశ్వరం ప్రాజెక్టు వ్యవహారంపై తమ పార్టీకి స్పష్టమైన వైఖరి ఉందని చెప్పారు.
మరి పిల్లర్లు కూలిపోవడం మొత్తం ఇవాళ అందరినీ కూడా ఆశ్చర్యం గురి చేసింది. కాబట్టి ప్రజాధనాన్ని దుర్వినియోగం చేసుకోవడం, రాజకీయాల కోసం ఈ ప్రాజెక్టులు కాంట్రాక్టర్ల జేబులు నింపే కార్యక్రమంగా మారిపోయిందని సర్వత్రా ఇవాళ వ్యక్తమవుతుంది. ఏమాత్రం కూడా రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వానికి చిత్తశుద్ధి ఉన్నట్టయితే కాళేశ్వరంలో జరిగిన అవినీతి మీద ఎన్నికల్లో మీరు ప్రచారం చేసి రాజకీయంగా లబ్ధి పొందినారు. తీరా ఇవాళ మరి ఆ కమిషన్ పేరు మీద కాలయాపన చేయడము ఇది ఏమాత్రం భావ్యం కాదు. నిజంగా చిత్తశుద్ధి ఉన్నట్టయితే మీరు సిబిఐ ఎంక్వైరీకి ఆదేశించి వెంటనే దాని మీద జరిగిన అవినీతిని బయలుదేరి దానికి వెనకాల ఉన్న వ్యక్తులు ఎవరైనా బాధ్యుల మీద ఖచ్చితంగా చర్యలు తీసుకోవాలి.